V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
ఈరోజు దుబ్బాక ఏరియా హాస్పిటల్లో ఒక రేర్ సర్జరీ చేయడం జరిగింది. పేషెంట్ పేరు మంజుల, thirty three years female. Ovarian mass ఉందని చెప్పేసి రెండు స్కాన్ రిపోర్టల్లో కూడా క్యాన్సర్ ఉండొచ్చు అని చెప్పేసి డయాగ్నోస్ చేసి వాళ్ళు. తర్వాత C A one twenty five M R I pelvis చేసి ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. దాదాపు నాలుగు కిలోల వెయిట్ ఉన్నటువంటి ఓవేరియన్ మాస్ తీయడం జరిగింది. ఇది క్యాన్సర్ ఉందా లేదా అనేది బయాప్సీ తర్వాత మనకు తెలుస్తుంది. అన్ని ఇన్వెస్టిగేషన్స్ చేసినాము. అదేవిధంగా ఎవరికన్నా సర్జరీస్ కానీ, మెడికల్ ప్రాబ్లమ్స్ కానీ, లేదంటే పీడియాట్రిక్ కానీ ఏ అవసరం ఉన్నా కానీ దుబ్బాక ఏరియా హాస్పిటల్కి రావాలని చెప్పి కోరుతున్నా. మేము అన్ని విధాలుగా సర్వీస్ చేయడానికి రెడీగా ఉన్నాము. Thank you very. ఈరోజు దుబ్బాక ఏరియా హాస్పిటల్లో ఒక రేర్ సర్జరీ చేయడం జరిగింది. పేషెంట్ పేరు మంజుల, thirty three years female. Ovarian mass ఉందని చెప్పేసి రెండు స్కాన్ రిపోర్టల్లో కూడా క్యాన్సర్ ఉండొచ్చు అని చెప్పేసి డయాగ్నోస్ చేసి వాళ్ళు. తర్వాత C A one twenty five M R I pelvis చేసి ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. దాదాపు నాలుగు కిలోల వెయిట్ ఉన్నటువంటి ఓవేరియన్ మాస్ తీయడం జరిగింది. ఇది క్యాన్సర్ ఉందా లేదా అనేది బయాప్సీ తర్వాత మనకు తెలుస్తుంది. అన్ని ఇన్వెస్టిగేషన్స్ చేసినాము. అదేవిధంగా ఎవరికన్నా సర్జరీస్ కానీ, మెడికల్ ప్రాబ్లమ్స్ కానీ, లేదంటే పీడియాట్రిక్ కానీ ఏ అవసరం ఉన్నా కానీ దుబ్బాక ఏరియా హాస్పిటల్కి రావాలని చెప్పి కోరుతున్నా. మేము అన్ని విధాలుగా సర్వీస్ చేయడానికి రెడీగా ఉన్నాము. Thank you very.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.